రాజంపేట నియోజకవర్గ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, జనసేన అభిమానులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మలిశెట్టి వెంకటరమణ, రాజంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్.
అన్నమయ్య జిల్లా రాజంపేట జనసేన పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ మలిశెట్టి వెంకటరమణ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. జనసేన కార్యకర్తలు, వీర మహిళలు కేకు కోసి మలిశెట్టి వెంకటరమణకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. జనసేన వీర మహిళ పోలిశెట్టి రజిత మాట్లాడుతూ, దౌర్జన్య దుర్మార్గ పరిపాలన నుంచి ఈ నూతన సంవత్సరంలో ప్రజలకు విముక్తి లభించాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఈ నూతన సంవత్సరంలో మార్పుకు నాంది పలికి పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో రాటాల రామయ్య, పోలిశెట్టి శ్రీనివాసులు, కత్తి సుబ్బరాయుడు, భాస్కర్ పంతులు మరియు కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన నాయకులకి, జనసేన వీర మహిళలకి, జనసేన ఆడపడుచులకి, జనసేన అన్నదమ్ములకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మలిశెట్టి వెంకటరమణ గారి తరపున కూడా నూతన శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మనం గత పోయిన సంవత్సరం 2023లో చూసాము, 22లో చూసాము, 21లో చూసాము. ఎంత అరాచకాలు జరుగుతున్నాయి, ఎంత అన్యాయాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాము. ఈ అరాచక పాలన, జగన్ పాలన ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు, ప్రతి ప్రజలు, ప్రతి ఒక్కరు, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో గుర్తించాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అన్యాయాలు 2024లో ఖచ్చితంగా ఖచ్చితంగా అరికట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2024లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎం గా చూడాలని కోరుకుంటున్నాను. 2024లో అసెంబ్లీలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉండాలని కోరుకుంటున్నాను జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా మలిశెట్టి వెంకటరమణ గారు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ రోజు ఆయన లేకపోవడం వల్ల, కొన్ని కారణాల వల్ల లేకపోయారు, అర్జెంటు పని పైన బయటికి వెళ్లడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మలిశెట్టి వెంకటరమణ గారి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత 10 రోజులుగా మేము ఊర్లలో ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేశాము. అక్కడ కొన్ని అరాచకాలు, అన్యాయాలు ఎంతగానో గుర్తించాను. కొంతమంది బయటికి రాలేని స్థితుల్లో కూడా బ్రతుకుతున్నారు. ఇలాంటివన్నీ రూపుమాపాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి. పవన్ కళ్యాణ్ ని వచ్చే 24 ఈ సంవత్సరం 2024లో సీఎం సీట్లో కూర్చోబెట్టాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. హ్యాపీ.
పత్రికా విలేకరులకి, అలాగే మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, ప్రతి అవ్వ తాతకు పేరు పేరున ఈరోజు హ్యాపీ న్యూస్ చేసుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయ ధన్యవాదాలు. అలాగే ఈరోజు కొత్త సంవత్సరం వచ్చినందున జనాలు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని మన రాజంపేట నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున మా అసెంబ్లీ ఇన్ఛార్జ్ మలిశెట్టి వెంకటరమణ గారు, ఆయన కొన్ని కారణాల వల్ల పని ఉందని బయటకు వెళ్ళారు. కానీ అతని యొక్క లేనితో చాలా ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ హ్యాపీని చెప్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే హ్యాపీ న్యూ వచ్చిన కొత్త సంవత్సరం వేడుకలతో అలాగే ప్రజలు చాలా ఉత్సాహంగా ఉండాలని మన రాజంపేటకు అసెంబ్లీ టికెట్ మా ప్రజల్లో ఉండే స్థానం 6 మండలాలకు కలిపి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మా అధ్యక్షుల వారే కడప నుంచి రాజంపేట వరకు దీపం వెలిగిస్తా అన్నాడు. కానీ అలాగే జరగబోతుంది ఈ 2024 సంవత్సరం. ఆయన అనుకున్నట్టు మా మలిశెట్టి వెంకటరమణ గారు కూడా ఆయన అడుగుబాడుల్లో, పవన్ కళ్యాణ్ అడుగుబాడులో నడుస్తూ, అలాగే ఈ నేటితో పవన్ అన్న ప్రజాపాలన ఇంటింటి సమస్యలు తీరుస్తూ ఎక్కడ అన్నమయ్య డ్యామ్ తెగిందో ఈ పొద్దుటికి వైసీపీ నాయకులు గాని ఎవరు ఇక్కడ ఉండే నాయకులు గాని ఎమ్మెల్యేలు గాని ఎవరు పట్టించుకున్న పరిస్థితి. కానీ ఏకైక వ్యక్తి మలిశెట్టి వెంకటరమణ గారు నిలబడి ఆ రోజు డ్యామ్ కొట్టుకోకపోయినా కానీ ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు నుండి ఈ రోజు 3వ సంవత్సరం పడిందా కానీ ఆయన ఒక ఎక్కడ సమస్య ఉంది ఎక్కడ ముందుండి వాళ్ళకు భోజన సౌకర్యం కానీ వాళ్ళ వసతులు చూసి పాప ఆయన అన్ని సౌకర్యం చూశారు. కానీ కనీసం ప్రభుత్వం ఎంతసేపు మా నాయకుడి మీద 3 పెళ్లిల మీద పనిచేసే బదులు వాళ్ళకేమో న్యాయం చేసే ప్రజలు న్యాయం చేయాలి. కానీ ఇదే మీ పొద్దున్న లేచి నుంచి మా అతిథుల పవన్ కళ్యాణ్ మూడో పెళ్లి గురించే మాట్లాడతారు ఈ నాయకుడు ఇప్పుడు సీఎం గారు. అయ్యా సీఎం గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మేము చెప్తున్నాం, మీరు పడాల్సిన మా నాయకుడు కాదు, ప్రజలను న్యాయం చేశారు ఏం చేశారో మీరు మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ప్రతి ఒక్క కార్యకర్తలు గాని ఇప్పుడుండే ప్రతి పంచాయతీ వాళ్ళు గాని కనీసం మా నాయకులు విమర్శించే ముందు మీరు ఏం చేశారు ప్రజలకు దాన్ని గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున.